Hello ladies and gentlemen, welcome to the show. ఏ కొత్త కార్యక్రమము మొదలుపెట్టినా దేవుడి అనుగ్రహం చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు. సో నేను ఈ వ్లాగ్స్ అన్నవి నేను కొత్తగా మొదలుపెట్టాను కాబట్టి ఆ భగవంతుడి అనుగ్రహం కోసం నేను ఇప్పుడు వెళ్తున్నాను.
నేను వెళ్తున్న ఈ ఆలయం చాలా పురాతనమైన ఆంజనేయ స్వామి ఆలయం. ఈ ఆలయానికి చాలా ప్రత్యేకతలు ఉన్నప్పటికీ ముఖ్యంగా నాకు ఈ ఆలయం చాలా ఇష్టం. ఎందుకంటే ఈ ఆలయంతో నాకు ఎన్నో మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయి. చాలా కాలం తర్వాత ఈ ఆలయానికి నేను వెళ్తున్నాను. నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాను, దయచేయండి.
సో ఇదొక అద్భుతమైన టెంపుల్ అండి. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది కాకినాడ నుంచి యానానికి వెళ్ళే మార్గం మధ్యలో కాదు, ఇంకా చాలా యువతలే. సో రైట్ సైడ్ టర్నింగ్ తిరిగిన తర్వాత అక్కడ ఉంటుందన్నమాట. ఇది చాలా మందికి తెలియదు ఈ టెంపుల్ గురించి, బట్ ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్ అని చెప్తారు. ఏ టెంపుల్ అయినా పవర్ఫుల్లే నాకు తెలిసి, బట్ మన యొక్క అనుభవం అక్కడ ఎలా ఉంటుంది, అక్కడికి వెళ్ళినప్పుడు, అక్కడ ఆ టెంపుల్కి విజిట్ చేసినప్పుడు మనం ఎలా ఫీల్ అవుతాం అన్నది చాలా important. So that is what I follow. I think ఆ టర్నింగ్ నేను మిస్ అయినట్టుకున్నాను. Let's see. నేను వెళ్ళి చాలా రోజులు అయిందిలేండి, అందుకనే కన్ఫ్యూజన్. ఇక్కడ ఎవరినైనా అడుగుదాం. ఏమైనా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది ఇటేనా? ఆంజనేయ స్వామి టెంపుల్ ఇటేనా? ఓకే ఓకే, మనం కరెక్ట్ వేలోనే వచ్చాము. యా, వచ్చేసామండి టెంపుల్కి, కానీ గేట్లు మూసున్నాయి. ఓ యా యా, నెక్స్ట్ ఇంకో గేట్ ఉంది ఎదర. ఎస్, సో వచ్చేసామండి టెంపుల్కి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానము. నేను లోపల పార్క్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను టెంపుల్ని. ఓకే, బోర్డుని కూడా చూపిస్తాను. సో ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇది సెకండ్ గేట్ అనుకుంటాను. ఫస్ట్ గేట్ అక్కడ ఉంది, అది క్లోజ్ చేస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం అని క్లియర్గా రాస్తుంది. చొల్లంగి తాళ్లరేవు మండలం అన్నమాట. ఇక్కడ చూడండి, శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానము, దేవాదాయ శాఖ, చొల్లంగి గ్రామం, తాళ్లరేవు మండలము. ఇది ఈ టెంపుల్ అడ్రస్. సో ఇక్కడ నేను టెంపుల్కి ఎంటర్ అవుతున్నాను. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే ఒక పెద్ద చెట్టు ఉంటుందండి. అప్పటి నుంచి కూడా ఈ చెట్టు ఇలాగే ఉంది. ఇది రావి చెట్టు అనుకుంటాను. చాలా పెద్ద చెట్టు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్కడ మీరు చూస్తున్నది నా బైక్ అన్నమాట. దాని మీద ఇప్పుడు నేను వచ్చాను. But it's a beautiful temple అండి. సో ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే ఎంట్రన్స్కి ఆపోజిట్లో, మెయిన్ టెంపుల్కి ఎంట్రన్స్ ఆపోజిట్లో ఇక్కడ ఒక విగ్రహం ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ విగ్రహం. సో ఇప్పుడు నేను మెయిన్ టెంపుల్లోకి వెళ్తున్నాను. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం అని రాసుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది ముందు శుభ్రంగా కాళ్ళు కడుక్కుందాం. టెంపుల్కి వెళ్ళినప్పుడు కాళ్ళు కంపల్సరీ వాష్ చేసుకోవాలండి. Okay, let's see.
Okay, let's go. కొంచెం నీళ్ళు నెత్తి మీద కూడా చల్లుకుంటే పని అయిపోతుంది, స్నానం చేసినట్టే. ఆల్రెడీ ఇంట్లో చేసామనుకోండి టెంపుల్కి ఎంటర్ అయినప్పుడు. ఓకే, ఇదివరకు మా చిన్నప్పుడు ఈ టెంపుల్ ఇలా ఉండేది కాదండి, చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. దీన్ని మళ్ళీ అంతా కూడా రీకన్స్ట్రక్ట్ చేసినట్టుకున్నారు. చిన్నప్పుడు ఇంకా చాలా ప్రాచీనమైన టెంపుల్ ఫీల్ ఉండేది, ఇప్పుడు అలాగే ఉందనుకోండి. బట్ నాకు కొంచెం నాకు పర్సనల్గా నాకు నచ్చని విషయం ఏంటంటే ఈ పెయింటింగ్లు ఇలా వేసినప్పుడు నాకెందుకో ఆ ఏన్షియంట్ టెంపుల్ ఫీల్ అన్నది పోతుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. బట్ ఒక్కొక్కరిది ఒక్కొక్కరి అభిప్రాయం అనమాట. బట్ టెంపుల్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే భక్తులు ఇచ్చిన కొబ్బరికాయలు అనుకుంటాను, దీన్ని ఇలాగా ఎండలో పెట్టారు. మేబీ ఇది ఆయిల్గా తీసి ఇక్కడ వాడతారేమో ప్రమదలు వెలిగించడానికి. అట్ the same time ఇక్కడ భోజనం కూడా పెడతారు వారానికి ఒకసారి, మంగళవారం అనుకుంటాను. చక్కటి భోజనం పెడతారు. గుడిలో పెట్టిన భోజనం ఎప్పుడూ బాగుంటుందండి, ఎందుకంటే అది దేవుడికి నైవేద్యం పెట్టి పెడతారు కాబట్టి. అలాగే స్పైసెస్ అవి ఎక్కువ లేకుండా వండుతారు కాబట్టి గుడిలో పెట్టిన ఆ ప్రసాదం ఏదైతే ఉంటుందో, ఆ భోజనం ఏదైతే ఉంటుందో చాలా అద్భుతంగా ఉంటుంది. సో తర్వాత ఎప్పుడైనా మళ్ళీ ఆ రోజు వచ్చి ఆ టేస్ట్ కూడా చూద్దాం. నేను ఇంతకుముందు చూశాను, మళ్ళీ చూద్దాం. ఓకే, ఇదిగోండి, ఇది గరుడ స్తంభం, చాలా బ్యూటిఫుల్ గరుడ స్తంభం. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి యొక్క ప్రింట్ ఉంది, గరుడ స్తంభం. ఇక్కడ శంఖము, ఇక్కడ విఘ్నేశ్వరుడు, ఇక్కడ కూడా ఇంకొక చక్రము, శంఖ చక్రాలు అంటారు కదా, రెండు ఉన్నాయన్నమాట. ఇక్కడ మళ్ళీ ఆంజనేయ స్వామి తపస్సు చేసుకుంటూ ఉన్నారనమాట. కింద చూసినట్లయితే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఆంజనేయ స్వామి. సో ఇక్కడ ఒక అందమైన కోనేరు ఒకటి ఉండేదండి. సో ఆ కోనేరు పరిస్థితి ఇప్పుడు అంత బాగాలేదు, కానీ సో ఇదివరకు ఎప్పుడు కూడా ఈ దేవాలయానికి వచ్చినప్పుడు ఇక్కడ స్నానం చేసి వచ్చేవారు అనమాట. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ చూసారు కదా ఈ స్టెప్స్, ఇవన్నీ కూడా రాతితో కట్టిన స్టెప్స్ ఇవి. బ్యూటిఫుల్ కోనేరు, కానీ ఇప్పుడంతా కూడా కలుషితం అయిపోయింది. సో మన దేవాలయాల్ని మనం కాపాడుకోవాలండి. కొత్తగా దేవాలయాలు చాలా కడుతున్నారు, కానీ పూర్వీకులు కట్టించిన దేవాలయాలు ఎన్నో అద్భుతమైన దేవాలయాలు మనకున్నాయి. ప్రాచీన దేవాలయాల్ని కాపాడుకోవడము, పరిరక్షించుకోవడము హిందువులుగా మనందరి బాధ్యత. సో ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నామండి.
ఈ ఆలయంలోని ఒక ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ విగ్రహము పడమర దిక్కుకి అభిముఖంగా ఉంటుంది. ఇది చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. ఎందుకంటే హిందూ దేవాలయాల్లో విగ్రహాలు ఎక్కువ శాతం తూర్పు దిక్కుకి అభిముఖంగా ఉంటాయి. కానీ ఈ దేవాలయంలో ప్రత్యేకత ఏమిటంటే విగ్రహం పడమర దిక్కుకి అభిముఖంగా ఉంటుంది. అలాగే ఈ దేవాలయంలో మధ్వ సాంప్రదాయాన్ని ఆచరిస్తారు. మనకు తెలుసు కదండి, మధ్వాచార్యులు ద్వైత సిద్ధాంతాన్ని ఫాలో అవుతారు. ద్వైత సిద్ధాంతం అనగా పూర్తిగా భక్తి సిద్ధాంతం అన్నమాట. భక్తే ప్రథమంగా ఇక్కడ ఫాలో అవుతారు. ఆంజనేయ స్వామి భక్తికి మరో పేరుగా మనం చెప్పచ్చు. మనకు తెలుసు కదండి ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడి మీద ఉన్న భక్తి.
అందరికీ నమస్తేనండి. నా పేరు సుదర్శనాచార్. చొల్లంగి ఆంజనేయ స్వామి గుడిగా ప్రసిద్ధి చెందింది. ఇది చొల్లంగి శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవస్థానం అండి. మనకి స్వామివారు స్వయంభూగా మనకి వెలిశారు. తర్వాత రాఘవేంద్ర స్వామి వారి అంశమైనటువంటి వ్యాసరాయల వారు ఆయన ప్రతిష్ఠించడం జరిగిందనమాట అండి. తర్వాత మళ్ళీ పునఃప్రతిష్ఠగా దేవరకొండ వ్యాసరావు పంతులు గారు అని చెప్పేసి ఆయన పునఃప్రతిష్ఠ చేసి దేవాలయం కట్టించి వెళ్ళారనమాట అండి. తర్వాత నుంచి మా పూర్వీకులు మేము, మా తాతయ్య గారు మేము, అలాగా తదితరులు మేము కైంకర్యాలు చేసుకుంటూ మేము నడుపుతాం అనమాట అండి ఇవన్నీ కూడా.
ఈ విగ్రహము స్వయంభూ అని చెప్తారు. అంటే విగ్రహము తనంత తాను ఈ విగ్రహం వెలిచిందంటారా?
అవునండి, తనంతట తాను స్వయంగా వెలిసారు స్వామివారు. ఈయన రూపం కూడా దాసాంజనేయ రూపం. నమస్కారం చేసుకుని దాసాంజనేయ రూపంలో మనకి దర్శనమిస్తారు స్వామివారు.
ఇది చాలా అరుదా అండి, ఆంజనేయ స్వామి నమస్కారం చేస్తూ మనకి కనిపించడం అన్నది అరుదా?
అవునండి, అరుదుగా కనిపిస్తుంది. రాఘవేంద్ర స్వామి వారి పరంపర అయినటువంటి వ్యాసరాయల వారు ఆయన అంశమైనటువంటి ఆయన ప్రతిష్ఠించిన విగ్రహాల్లో మనకి ఇది స్వయంగా ఉండడం కూడా మనకి చాలా ప్రతీతి అనమాట అండి.
మీరు మీ పూర్వీకుల నుంచి ఈ గుడిని మీరు చూసుకుంటున్నారా అండి?
అవునండి, మా పూర్వీకుల నుంచి మేము తాతయ్య గారి దగ్గర నుంచి మేము అలా చూసుకుంటూ వస్తున్నాము. స్వామివారు కూడా మధ్వ సాంప్రదాయపరంగా రాఘవేంద్ర మంత్రాలయం రాఘవేంద్ర స్వామివారి అంశతోటి సంబంధించిన కైంకర్యాలు కూడా మధ్వ సాంప్రదాయపరంగా జరగడం జరుగుతుంది అనమాట అండి. పూజా విధానం అది కూడా ఆ ప్రకారంగా జరుగుతుంది అనమాట అండి.
ఈ మంత్రాలయ రాఘవేంద్ర స్వామికి ఈ గుడికి ఉన్న ఈ బంధం ఏంటండి?
స్వామివారి అంశమైనటువంటి వ్యాసరాయల వారు మనకి ప్రతిష్ఠించడం జరిగిందండి. మంత్రాలయంలో ఉన్న విధంగా అక్కడైతే మూల బృందావనాలు ఎలా అయితే ఉన్నాయో అక్కడి నుంచి ఇక్కడ అక్కడ మృతికి తీసుకొని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మృత్తికా బృందావనాలుగా అమర్చడం జరిగిందనమాట అండి. అలాగే మనకి ఇక్కడ దర్శనమిస్తారు వ్యాసరాయల వారు, రఘోత్తములు, రాఘవేంద్ర స్వామి వారి మూల మృత్తికా బృందం కూడా మనకి ఉంటుందండి.
మృత్తికా బృందం అంటే ఏమిటండి?
అక్కడ మూల బృందాన్ని నుంచి తీసుకొచ్చిన మృత్తికని, అంటే మట్టి, మృత్తిక అంటే మట్టి అండి, అది తీసుకొచ్చి కొంచెం తీసుకొచ్చి ఇక్కడ మన అంశంగా మనం ఇక్కడ స్థాపించి బృందావనం పెడతారనమాట అండి.
పెడతారు.
మనం ఇక్కడ పెట్టిన వల్ల వాడికి వాడి వాళ్ళ వాళ్ళ సంబంధించిన ఆ టైంలో వాళ్ళ ఆరాధనలు జరుగుతాయి. అంటే మా మధ్వ సాంప్రదాయపరంగా వారి వారి టైంలో కూడా ఎప్పుడు ఉన్నారు ఏం చెప్పేసి దాన్ని బట్టి మధ్వలందరూ కలిసి వారు వారు ఒక పలానా తేదీని పెట్టుకొని ఆరాధనలు జరుగుతుంటాయి అనమాట అండి. అలా రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనలు, వ్యాసరాయల వారి ఆరాధనలు, అరవోత్తమ ఆరాధనలు ఇలా జరుగుతుంటాయి అనమాట అండి.
చూడండి, పూర్వం నుంచి కూడా ఈ టెంపుల్ని ఈ ఫ్యామిలీ అంటే వీళ్ళ పూర్వీకుల నుంచి కూడా ఈ కుటుంబమే ఈ దేవాలయాన్ని చూసుకుంటున్నారనమాట.
ఇక్కడ పౌరహత్యం చేస్తూ పంతులుగా బ్రాహ్మణులుగా ఇక్కడ పనిచేస్తూ ఈ గుడిని కాపాడుకుంటూ ఇక్కడ ఉన్న ట్రెడిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా ఆచరిస్తూ పాటిస్తూ ఫాలో అవుతున్నారు. వాళ్ళు ఉండే స్థానం ఇల్లు ఇది, పక్కనే ఇది టెంపుల్. ఇది కనుక మనం చూసుకుంటే టెంపుల్, ఈ పక్కనే వాళ్ళ యొక్క ఇల్లు ఉంటుంది. సో ఇది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇటువంటి ప్రాచీనమైన ట్రెడిషనల్ హోమ్స్లో ఒక రకమైన ఫీల్ ఉంటుందండి మనం కనుక చూసుకున్నట్లయితే. ఇది కూడా చాలా శిథిలావస్థలో ఉంది, అయినప్పటికీ కూడా ఇక్కడున్న ఈ బ్రాహ్మణులు దీన్ని చక్కగా కేర్ తీసుకుంటున్నారు. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే చాలా పెద్దది, ఇది చాలా బాగుంది, చెక్కతో కట్టారు, చెక్క అండ్ స్టోన్తో కట్టినట్టున్నారు ఇది. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే ఇదంతా కూడా ఇక్కడ ల్యాండ్ అన్నమాట.
సో వ్లాగ్ ఎండింగ్కి మనం వచ్చేసామండి. ఈ ఆంజనేయ స్వామి వారి ఈ దేవాలయం ఈ యొక్క విజిట్ నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. అలాగే మీరు కూడా ఈ వీడియో చూసి మీరు కూడా అంతే ఆనందాన్ని పొందారు అని నేను భావిస్తున్నాను. సో మీకు కూడా ఎప్పుడైనా ఈ ప్లేస్కి అంటే కాకినాడ పరిసర ప్రాంతాలు మీరు విజిట్ చేసినట్లయితే ఈ అద్భుతమైన ప్రాచీనమైన పురాతనమైన ఆలయాన్ని మీరు కూడా దర్శించుకుంటారని ఆశిస్తున్నాను.
సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే consider subscribing to this channel. Thank you so much for watching. Keep watching Astroman Vlogs. Good day, good bye.